మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్లైకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి అలానే మా ఛానల్లో జాయిన్ అయి మాకు సపోర్ట్ ఇవ్వండి ఈ నెల పదహారో తేదీ ఎంతో శక్తివంతమైన రథసప్తమి ఇది సూర్యగ్రహణంతో సమానమైన రోజు రథసప్తమి ఎంతో మహిమాన్వితమైన రోజు ఈ రోజు గోవుకు ఈ ఒక్కటి తినిపిస్తే చాలు సకల శుభాలు కలుగుతాయి అష్ట దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి ఈ రోజు సూర్యగ్రహణంతో సమానం ఆ సూర్యభగవానుడి ఆశీస్సులు మీకు తప్పక కలుగుతాయి మరి ఎంతో శక్తివంతమైన ఈ రోజు గోవుకు ఏం తినిపిస్తే అష్ట దరిద్రాలు పోయి ఐశ్వర్యం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం అలానే రథసప్తమి రోజు జన్మ జన్మాంతర దారిద్ర్య బాధలన్నీ పోగొట్టుకోవటానికి ఏం దానమివ్వాలో గోధుమల దీపం ఎలా వెలిగించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం సూర్య సూర్యభగవాను ఆ మహాశివుడు సృష్టించింది మాఘశుద్ధ సప్తమి రోజే కాబట్టి ఈ రోజును సూర్యజయంతిగా జరుపుకుంటారు సూర్యుని గమనం ఏడు గుర్రాలు గల బంగారు రథం మీద సాగుతుందని వేదాలు చెప్తున్నాయి సూర్యుని రథానికి ఒకటే చక్రం దానికి ఆకులు ఆరు గుర్రాలు ఏడు రథసారధి అనూరుడు సూర్యునికి అంటే ఒక చక్రం ఈ విశ్వమే ఒక రథం రథచక్రానికి ఉండే ఆరు ఆకులే ఆరు ఋతువులు చందస్సులే ఏడు గుర్రాలు ఈ రథసప్తమి నుండి చీకటి చలి తొలిగి అనగా మాయ తొలిగి కాంతియుగం ప్రారంభమవుతుంది సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన తరువాత ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమైన ఈ రథసప్తమి నుండే ఉత్తరాయణ పుణ్యకాలం పూర్తిగా కనిపిస్తుంది ఈ రోజు నుండి వేసవికాలం మొదలైనట్లే లెక్క ఈ రోజు నుండి సూర్యుడు ఉత్తర దిక్కుగా ప్రకాశిస్తాడు కాబట్టి దీనిని సూర్యగ్రహణంతో సమానంగా భావించి తర్పణం చెయ్యాలని పెద్దలు చెప్తారు ఈరోజు అరుణోదయ వేళ చేసిన స్నాన జప తర్పణ దానాదులన్నీ అనేక కోట్లరెట్ల పుణ్యఫలాన్ని ఆయురారోగ్య సంపదలను ఇస్తాయి ఈరోజు అరుణోదయ వేళ స్నానం చేసి సూర్యభగవానుణ్ణి ఆరాధించటం మహాపుణ్య ఫలప్రదమని ఆరోగ్యకరమని అకాల మృత్యు పరిహారమని మరణానంతరం సూర్యలోకాన్ని పొందుతారని పురాణాలు చెప్తున్నాయి అరుణోదయ కాలమనగా సూర్యోదయానికి నాలుగు గడియల ముందు సమయం అంటే ఒక గడియ అంటే ఇరవై నాలుగు నిమిషాలు నాలుగు గడియలు అంటే ఒక గంట ముప్పై ఆరు నిమిషాలకు ముందు నుండి సూర్యోదయం వరకు ఉన్న కాలాన్ని అరుణోదయ కాలం అంటారు ఈ వీడియోలో చివర రథసప్తమి రోజు అరుణోదయ కాలం ఏ సమయమో వివరించటం జరుగుతుంది ఈ రోజు అరుణోదయ కాలంలో ఆకాశంలో నక్షత్రాల కూటమి అనేది రథం ఆకారంలో ఉంటుందని ఇలా రథం ఆకారంలో నక్షత్రాలున్న సప్తమిని రథసప్తమిగా చెప్పటం జరిగింది అందువల్లే ఈరోజు అరుణోదయ వేళ సూర్యునికి ప్రీతికరమైన ఏడు జిల్లేడు వాకులను ఏడు రేగి పండ్లను తీసుకొని శిరస్సు పైన పెట్టుకొని తలస్నానం చేస్తారు ఈరోజు ఇలా సూర్యారాధన చేయటం వల్ల ఆయురారోగ్య ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని ఏడు జన్మలలోని పాపాలు నశిస్తాయని గర్గమహాముని ప్రబోధించాడు రథసప్తమి రోజు అరుణోదయ కాలంలో ఎవరైతే ఏడు జిల్లేడు వాకులను ఏడు రేగుపండ్లను తలపై పెట్టుకుని స్నానం చేస్తారు అలాంటి వారికి ఏడు జన్మల పాపాలు పోతాయి అంతేకాదు మానవుడు తన జీవితంలో ఏడు రకాలైన పాపాలు చేస్తాడు ఆ పాపాలన్నీ పటాపంచలవుతాయి ఆ పాపాలు ఏంటంటే ఈ జన్మలో చేసిన పాపాలు జన్మ జన్మాంతరాల్లోనూ చేసిన పాపాలు తెలిసి చేసిన పాపాలు తెలియక చేసిన పాపాలు మనస్సుతో చేసిన పాపాలు వాకుతో చేసిన పాపాలు శరీరంతో చేసిన పాపాలన్నీ ఈ రోజుతో హరించుకుపోతాయి అసలు జిల్లేడు వాకులను రేగి పండ్లను తలపై పెట్టుకొని రథసప్తమి రోజు ఎందుకు స్నానం చెయ్యాలో చాలామందికి తెలియదు దాని వెనుక దాగి ఉన్న రహస్యం తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు జిల్లేడు రేగు సూర్యకిరణాల్లోని ప్రాణశక్తిని అధికంగా గ్రహించి నిల్వ ఉంచుకుంటాయి కాబట్టి ఈ ఆకుల్ని మన ఒంటిపై అంటే శిరస్సుపై పెట్టుకుని స్నానం చేయటం వల్ల వీటిల్లోని విద్యుత్ విద్యుత్శక్తి నేలల్లోని శక్తి కలిసి శరీరంపై ఆరోగ్యంపై ప్రభావాన్ని చూపించి మంచి ఫలితాలు ఇస్తాయి ఈ సృష్టిలో సూర్యుడిలోని శక్తిని తమలో దాచుకునే శక్తి రెండు వృక్షాలకు మాత్రమే ఉంది అందులో ఒకటి జిల్లేడు రెండవది రేగు చెట్టు అందువల్ల ఈ రెండు మన శరీరానికి తాకుతూ రథసప్తమి రోజు స్నానం చేస్తే సూర్యుడిలోని అత్యంత దైవిక శక్తి మన శరీరంలోకి ప్రవేశించి అనేక వ్యాధులు పాపాలు పోయేలా చేస్తుందని మన పురాణాలు చెప్తున్నాయి అలానే ఆమ్లగుణాలు కలిగిన రేగిపండు మరియు జిల్లేడు ఆకులు శిరస్సుకు ఎంతో మేలు చేస్తాయి జిల్లేడువాకుల్లోని రసాయనం జుట్టును గట్టిపరుస్తుంది మెదడును చల్లబరుస్తుంది జిల్లేడువాకుకు అనే పేరు ఉంది సూర్యుడికి కూడా అర్కహ అనే పేరు ఉంది అందువల్ల సూర్యుడికి జిల్లేడు అంటే ఎంతో ఇష్టం ఏడు జిల్లేడువాకులు సూర్యుని రథానికి ఉన్న ఏడు గుర్రాలుగా మాత్రమే కాక ఏడు జన్మలలో చేసిన పాపములను ఏడు రకాలైన వ్యాధులను నశింపజేస్తుంది ఈ ఆకులలో నిల్వ చేయబడిన ప్రాణశక్తి శిరోభాగంలోని సహస్రారాన్ని ఉద్దీపనం చేసి అక్కడ నాడులను ఉత్తేజపరుస్తుంది దీనివల్ల మానసిక దృఢత్వం జ్ఞాపక శక్తి పెరుగుతాయి ఇక ఇలా స్నానం చేయటానికి ఒక ముఖ్యమైన కారణం కూడా ఉంది అది ఏంటంటే శిశిర ఋతువులో రథసప్తమి పర్వదినం వస్తుంది శిశిర ఋతువుకు ముందు ఉండే హేమంత ఋతువులో చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది శిశిర ఋతువులో రథసప్తమి నుండి సూర్యుని తాపం పెరగటం వల్ల వాతావరణంలో అనేక మార్పులు సంభవిస్తాయి అందువల్ల వాతావరణంలో వచ్చే మార్పులకు మన శరీరం తట్టుకోవటానికి జిల్లేడు ఆకులతో స్నానం చేయాలని మన పెద్దలు చెప్పారు ఈ విధంగా చేయటం వల్ల జిల్లేడు ఆకుల్లో ఉండే ఔషధ గుణాలు మన శరీరానికి తాకి ఎటువంటి చర్మ వ్యాధులు అనారోగ్యాలు రాకుండా కాపాడుతుందని మన పూర్వీకులు చెప్పారు ఇదే విషయాన్ని ఆధునిక శాస్త్రవేత్తలు కూడా నిర్ధారణ చేశారు ఇక ఈరోజు ఉదయం సూర్యోదయానికి ముందే అరుణోదయ వేళ మీరు ఇలా ఏడు జిల్లేడు వాకులు ఏడు రేగి పండ్లు శిరస్సుపై పెట్టుకొని తలస్నానం చేయండి కొంతమంది భుజాల మీద మోచేతుల మీద ఇలా పెట్టుకొని చేస్తారు అలా కుదరని పక్షంలో మీరు ఏడు జిల్లేడు వాకులను శిరస్సు మీద పెట్టుకుని స్నానం చేయండి ఒకవేళ మీకు దొరకని పక్షంలో కనీసం ఒక జిల్లేడు వాకు ఒక రేగిపండు అయినా తలపై పెట్టుకుని స్నానం చేయండి ఇలా స్నానం చేసే సమయంలో ఈ శ్లోకం చదువుకొని స్నానం చేస్తే తొందరలోనే రాజయోగం పడుతుంది అదృష్టం కలిసి వస్తుంది రథసప్తమి రోజు అరుణోదయ వేళ మీరు స్నానం చేసే సమయంలో మీరు చదవాల్సిన ఆ శ్లోకమేంటే యజ్జ్జన్మ కృతం పాపం మయా జన్మసు సప్తసు తన్మే రోగంచ శోకంచ మాకరి హంతు సప్తమి అని శ్లోకం చదవాలి అంటే ఏడు జన్మలలోని పాపాలు రోగాలు శోకాలు కూడా తొలగిపోవాలని ఈ శ్లోకం అర్థం ఇక ఈరోజు చేయవలసిన ముఖ్యమైన విధి ఒకటుంది రోజు సూర్యోదయానికి ముందు ఇలా స్నానం చేశాక రథసప్తమి రోజు సూర్యోదయం సమయంలో జిల్లేడువాకుకు రంధ్రం చేసి దాని మధ్య నుండి సూర్యుణ్ణి దర్శనం చేసుకుంటే ఆ సంవత్సరమంతా మీ ఇంట్లో అన్ని శుభాలే కలిగేలా ఆ సూర్య భగవానుడు దీవిస్తాడు ఈరోజు ఇలా జిల్లేడు ఆకుకు రంధ్రం చేసి ఆ రంధ్రం ద్వారా సూర్య సూర్యభగవానుణ్ణి చూసి నమస్కరించుకోవాలి ఇలా చేస్తే భోగభాగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయని విశ్వాసం ఆ సూర్య సూర్యభగవానుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి ఇది ఎంతో ఉత్తమమైన పద్ధతని మన పురాణాలు చెప్తున్నాయి ఇలా సూర్య సూర్యభగవానుణ్ణి దర్శించుకునే సమయంలో ఆ సూర్యభగవానుడి పన్నెండు నామాలు జపిస్తే ఎంతో మంచిది ఆ నామాలు ఏంటంటే మిత్రాయ నమః రవయే నమః సూర్యాయ నమ భానవే నమః ఖాగాయ నమ పూషాయ నమః హిరణ్య గర్భాయ నమః మరీచయే నమః ఆదిత్యాయ నమః సవిత్రే నమ అర్కాయ నమ భాస్కరాయ నమః అనే ఈ నామాలు జపించాలి ఈ మంత్రాలు చదవటం రానివారు పూడిణ్ణి చూసి నమస్కరించుకుంటే సరిపోతుంది ప్రతిరోజు మనిషి చేసే ఏడు రకాలైన పాపాలను చిత్రగుప్తుడు లెక్కించి తన చిట్టాలో భద్రపరుస్తాడు అలానే పుణ్యాలు కూడా లెక్కించి తన చిట్టా పుస్తకంలో భద్రపరుస్తాడు మీరు అనుకోవచ్చు నేను ఎవరికీ ద్రోహం చేయలేదు కదా నాకు పాపాలు అంటవు కదా నేను ఎందుకు ఈరోజు ఇలా స్నానం చేయాలి అనుకోవచ్చు కానీ మీరు తెలియక కూడా కొన్ని తప్పులు పాపాలు చేసి ఉండవచ్చు మీరు దారి వెంట నడిచి వెళ్తున్నా లేదా వాహనంపై వెళ్తున్నా కొన్ని చీమలు మీ కాలి కింద పడి చనిపోయినా అది కూడా పాపాలుగా లెక్కించి చిత్రగుప్తుడు తన చిట్టా పుస్తకంలో భద్రపరుస్తాడు అలానే మీరు మీ చేతులతో లేదా మీ నోటితో ఎవరినైనా బాధపెట్టి ఉంటే అవి కూడా పాపాలుగా పరిగణింపబడతాయి అందుకే ఏడు రకాల పాపాలుగా విభజించి వారి వారి పాపపుణ్యాలను చిత్రగుప్తుడు ఎప్పటికప్పుడు లెక్కించి తన పుస్తకంలో భద్రపరుస్తాడు కానీ ఎంతో పవిత్రమైన ఈ రోజు మీరు ఇలా అరుణోదయ కాలంలో శిరస్సుపైన ఏడు జిల్లేడు వాకులను ఏడు రేగి పండ్లను ఉంచి తలస్నానం చేస్తే చిత్రగుప్తుడు ఆ రోజు వరకు చేసిన పాపాలన్నింటినీ తొలగించి రథసప్తమి స్నానపుణ్యాన్ని లెక్కించి తన పుస్తకంలో భద్రపరుస్తాడు ఆ విధంగా మీరు సూర్యలోకాన్ని పొందవచ్చు అలానే స్నానం చేసిన తరువాత పూజ ప్రత్యేకంగా చేయాలి మీ ఇంట్లో తులసి కోట దగ్గర లేదా సూర్యకిరణాలు బాగా పడే ప్రాంతంలో కానీ ఒక పీట ఏర్పాటు చేసుకోవాలి ఆ పీట మీద చక్కగా బియ్యం పిండితో శంఖం శక్రం పద్మం గుర్తు ముగ్గులు వేయండి పేటకి పసుపు కుంకుమ గంధం బొట్లు పెట్టండి ఆ పేట మీద సూర్యనారాయణ మూర్తి చిత్రపటాన్ని ఉంచాలి ఆ చిత్రపటానికి ఎర్రని మందార పువ్వులు అలంకరించాలి సూర్యుడికి మందార పువ్వులంటే ఇష్టం కాబట్టి ఎర్రటి మందార పువ్వులతో అలంకరించి కొన్ని పువ్వులు పటం ముందు వంచాలి ఆ తరువాత ఈరోజు ఏడు చిక్కుడుకాయలు తీసుకోండి అలానే కొబ్బరి ఈనెల పొలలు చిన్నవి తీసుకొని ఆ పులలను గుచ్చి ఒక రథంలా చేయండి ఈ చిక్కుడుకాయలతో చేసిన రథాన్ని సూర్యుడి ఫోటో ముందు వంచండి ఆ తరువాత ఆవుపాలతో పొంగలి తయారు చేయాలి ఏడు చిక్కుడు ఆకులు తీసుకొని పేట మీద ఏడు చిక్కుడు ఆకులు ఉంచి ఆ ఏడు చిక్కుడువాకుల మీద ఆవుపాలతో చేసిన పొంగలి పెట్టాలి ఇదే సూర్యుడికి నైవేద్యం అవుతుంది ఇలా ఈరోజు చేస్తే సూర్యుడి అనుగ్రహంతో పాటు సకల దేవతల అనుగ్రహాలు కులదేవత అనుగ్రహం అశ్విని దేవతల అనుగ్రహం కలిగి రాబోయే కాలంలో రాజయోగం పడుతుంది ఆ తరువాత ఆ చిక్కుడు ఉన్న ప్రసాదాన్ని ఇంట్లో వారందరూ స్వీకరించండి ఇలా ఈరోజు చేస్తే మీ జీవితంలో అద్భుత శుభఫలితాలు కలుగుతాయి ఇక సూర్యుణ్ణి ఆరాధించేటప్పుడు ఎర్రటి పువ్వులతో లేదా మందార పువ్వులతో ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ పువ్వులను సూర్యుడి పఠం దగ్గర ఉంచండి ఇలా ప్రత్యేకంగా మందార పువ్వులతో పూజించి హారతి ఇవ్వండి అలానే జన్మజన్మల దరిద్రం పోవాలంటే రథసప్తమి రోజు ప్రత్యేకంగా ఒక దానం ఇవ్వాలి ఆ దానం ఏంటంటే గొడుగు పాదరక్షలు అంటే చెప్పులు ఈరోజు ఒక బ్రాహ్మణుడికి ఒక గొడుగును పాదరక్షలను ఇస్తే మీకున్న అష్ట దరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి ఉదయిస్తున్న సూర్యకిరణాలు మన శరీరానికి ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తాయి మనం ఇలా ఆరోగ్యంగా ఉన్నామంటే అదంతా ఆ సూర్యభగవానుడి దీవెన వల్లే ఈరోజు సూర్యభగవానుడికి రెండు ప్రమిదల్లో ఏడు ఒత్తులు చొప్పున నెయ్యితో దీపారాధన చేస్తే ఆ సూర్యభగవానుడు సకల సంపదలు ప్రసాదిస్తాడు అదేవిధంగా ఈరోజు ఓం హ్రీం సూర్యాయ నమ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ జీవితంలో ఉత్తమ ఫలితాలు కలుగుతాయి రథసప్తమి రోజు సూర్యభగవానుడి దేవాలయాలున్న వరిస్సాలోని కోనార్క్లోను శ్రీకాకుళం జిల్లా అరసవల్లిలోను ప్రత్యేక పూజలు చేస్తారు అరసవల్లిలోని సూర్యభగవానుడి ఆలయంలో రథసప్తమి రోజు ఒక అద్భుత దృశ్యం కనిపిస్తుంది ఈ రోజు ఉదయం సూర్యకిరణాలు అరసవల్లిలోని సూర్యుని విగ్రహం పాదాలు తాగుతాయి ఈ విధంగా సంవత్సరంలో రెండు రోజులు మాత్రమే జరుగుతుంది ఈ అద్భుత దృశ్యాన్ని చూడటానికి భక్తులు వేల సంఖ్యలో ఎక్కడకు వస్తారు పాండవులు సూర్యుని అనుగ్రహంతో అక్షయపాత్రను పొంది అరణ్యవాసంలో వీళ్లతో వచ్చిన రాజ్యవాసులందరికీ ఆహార సమస్య లేకుండా చేసి ధన్యులైనారు అంతేకాదు సూర్యభగవానుణ్ణి ఆరాధించటం వల్లే సత్రాజిత్తు శమంతకమణిని పొందాడు ఈరోజు సూర్యుడు ఉదయించే వేళ ఈ శ్లోకాన్ని చదివితే జన్మల పాపాలు పోయి ఎంతో పుణ్యం లభిస్తుంది సప్తసప్త మహాసప్త సప్తద్వీప వసుంధర సప్తర్క వర్ణమాదాయ సప్తమి సప్తమి రథసప్తమి మహత్యం తెలిపే ఒక వ్రత కథ కూడా ఉంది ఈ కథ విన్నా చదివినా చెప్పినా కోటి జన్మల పుణ్యం వస్తుంది భవిష్యోత్తర పురాణం ప్రకారం ఈ వ్రతం గురించి అడిగిన ధర్మరాజుకి శ్రీకృష్ణుడు ఎలా చెప్తాడు పూర్వం కాంబోజ దేశానికి యశోధర్ముడు అనే రాజు ఉండేవాడు ఇతనికి ఒక కుమారుడు కలిగాడు కాని ఆ కుమారుడికి ఎల్లప్పుడూ ఏదో ఒక రోగం బాధిస్తుండేది తన కుమారుడి వ్యాధులకు కారణమేంటని బ్రాహ్మణులను అడుగుతాడు దానికి బ్రాహ్మణుడు రాజుతో ఇలా చెప్తాడు రాజా నీ కుమారుడు గత జన్మలో పరమ అయి జీవించాడు రథసప్తమి మహత్యం వల్ల ఇతను నీ కడుకున పుట్టాడు గత జన్మలో లోభి అవ్వటం వల్ల రకరకాల వ్యాధులతో బాధపడుతున్నాడు అని చెప్తాడు రాజు దీనికి పరిహారం చెప్పమని వేడుకొనగా అప్పుడు ఇలా చెప్తాడు ఓ రాజా ఏ వ్రతం వల్ల నీకు కుమారుడు కలిగాడు అదే వ్రతాన్ని ఆచరిస్తే పాపాలన్నీ పోతాయని చెప్తాడు ఆ విధంగా వ్రతమాచరించి పాపాలన్నీ నశించి చక్రవర్తిగా వెలుగొందుతాడు అంతటి పవిత్రమైన దినం సూర్య సూర్యభగవానుడు ఉదయం కాలమందు బ్రహ్మగా మధ్యాహ్న కాలమందు మహేశ్వరుడుగా సాయంకాలమందు స్వరూపంగా ప్రకాశిస్తూ ఉంటాడని పురాణ వచనం ఈరోజు ప్రత్యేకంగా తిరుమలలో శ్రీవారు ఏడు వాహనాల్లో ఏడుసార్లు వివిధ అలంకారాల్లో దివ్య శోభతో విహరిస్తూ భక్తులకు దర్శనమిస్తాడు ఇది కేవలం రథసప్తమి రోజు మాత్రమే జరిగే విశేష విశిష్ట మహోత్సవం అలానే ఈ రథసప్తమి రోజు గోధుమల దీపాన్ని వెలిగిస్తే అష్ట దరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి గోధుమలంటే సూర్యుడికి ఎంతో ఇష్టం స్నానం చేశాక ఒక పేట మీద పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గంధం బొట్లు పెట్టి ఆ పీట మీద ఒక వస్త్రం ఏర్పాటు చేసి ఆ పీట మీద గుప్పెడు గోధుమలు పోయాలి ఆ గోధుమల మీద ఒకదానిపై ఒకటి రెండు ప్రమిదలు ఉంచి ఆ మట్టి ప్రమిదల్లో నువ్వుల నూనె పోసి పన్నెండు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి పన్నెండు అంటే ద్వాదశ ఆదిత్యులకు సంకేతం పన్నెండు రూపాలలో సూర్యుడు ప్రకాశిస్తూ ఉంటాడు అలానే సూర్యుడికి పన్నెండు పేర్లు కూడా ఉన్నాయి అవి మిత్ర రవి సూర్య భాను హగ పోష హిరణ్య గర్భ మరిచి ఆదిత్య సవిత అర్క భాస్కర అనే నామాలు ఉంటాయి అందుకే ఆయన్ను ద్వాదశాత్మకుడు అని అంటారు అందుకే పన్నెండు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి ఈరోజు ఇలా చేసినట్లయితే అష్ట దరిద్రాలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి మీరు చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది ఇక రోజు రెండు వస్తువులను దానం చేస్తే నవగ్రహాల దోషాలన్నీ తొలగిపోతాయి నవగ్రహాల అనుగ్రహం సులభంగా కలుగుతుంది ఆ రెండు వస్తువులు ఏంటంటే ఒకటి గొడుగు రెండవది పాదరక్షలు అంటే చెప్పులు ఈ రెండు ఒక సద్భ్రాహ్మణుడికి దానం చేస్తే అష్టదరిద్రాలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి రథసప్తమి రోజు ఈ రెండింటిలో ఏ ఒకటి దానం చేసినా విశేషంగా అదృష్టం కలిసి వస్తుంది ఇక రథసప్తమి రోజు గోవుకు నానబెట్టిన గోధుమలు తినిపిస్తే ఆ సూర్యభగవానుడి ఆశీర్వాదం సులభంగా కలుగుతుంది గోధుమలు అంటే ఆ సూర్యభగవానుడికి ఎంతో ఇష్టం ఆ గోధుమలను నానబెట్టి గోవుకు తినిపిస్తే మీకు జీవితంలో తిరుగులేని విధంగా విజయం కలుగుతుంది గోవు కళ్ళల్లో సూర్యచంద్రుడు నివాసం ఉంటారు కాబట్టి మీరు గోవుకు ఎంతో శక్తివంతమైన ఈరోజు నానబెట్టిన గోధుమలను తినిపిస్తే అంతులేని ఐశ్వర్యాన్ని ఆ సూర్యభగవానుడు ప్రసాదిస్తాడు మాఘశుద్ధ సప్తమినే రథసప్తమి అంటారు అంటే సూర్యభగవానుడి పుట్టినరోజు ఈరోజు మన్వంతర ప్రారంభంలో మాఘశుద్ధ సప్తమి రోజు సూర్యుడు తొలిసారి రథాన్ని అధిరోహించి భూమిపై అవతరించాడట అందుకే రథసప్తమి పవిత్రమైన రోజుగా చెప్తారు ఉదయించు భానుడు ఉల్లిపువ్వు ఛాయ అంటూ ఒక కవి బాలభానుడి సౌందర్యాన్ని ఎంతో రమ్యంగా వర్ణించాడు బాలభానుడి సౌందర్యం మనకు ఆహ్లాదాన్ని పంచితే అతడి తేజస్సు మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది కోటి కిరణాలతో ప్రకాశించే సూర్యుడికి అనంతమైన ఆరోగ్యానిచ్చే శక్తి ఉంది ఉదయపు నడక వ్యాయామం యోగా సాధన వీటన్నిటి వెనుక ఉన్నది ఆదిత్యుడి ఆరోగ్య ఆరోగ్యశక్తే సూర్యకిరణాల్లోని అంశాలకు సంబంధించిన కొన్ని అంశాలు మనకు పురాణాల్లో కనిపిస్తాయి మహాభారతంలో కర్ణుడు సూర్యుడి వరప్రభావం వల్ల కుంతీదేవికి సహజ కుండలాలతో జన్మించిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే ఈ అంశాన్ని నిశితంగా పరిశీలిస్తే కర్ణుడి జన్మవృత్తాంతంలో సూర్యరశ్మికి సంబంధించిన ఆరోగ్య రహస్యాలు తెలుస్తాయి కర్ణుడు సూర్యుడి అంశతో పుట్టాడు అంటే పుట్టకుతోనే అతడికి సూర్యరశ్మి పూర్తిగా అందింది శక్తివంతమైన సూర్యకాంతి అతడి మీద ఉండటం వల్ల అతడు పుట్టకతోనే బలిష్టమైన ఎముకలు కండరాలతో జన్మించాడు దీన్నే పురాణంలో అభేద్యమైన సహజ కవచకుండలాలని చెప్పారు వ్యాసమహర్షి ఈ కాలంలో ఈ తరహా వృత్తాంతాలు కోకలలుగా కనిపిస్తాయి పుట్టుకతోనే కామెర్ల వంటి వ్యాధులకు గురవుతున్న బిడ్డలు లక్షల సంఖ్యలో ఉన్నారు డి విటమిన్ తక్కువగా ఉన్న కారణంగా వీరిని ఇంక్యుబేటర్లలో కొన్ని రోజులు ఉంచుతారు సూర్యరశ్మి తరహా సాంకేతిక తేజోశక్తి వారికి అందిన తరువాత బిడ్డలు ఆరోగ్యాన్ని పుంజుకుంటారు ఇదే అలవాటు గ్రామీణ ప్రాంతాల్లో కనిపిస్తుంది పసిబిడ్డల్ని అరుణోదయ వేళ అలా సూర్యుడికి ఎదురుగా కాసేపు ఉంచుతారు సూర్యకిరణాల ద్వారా అందే విటమిన్లు బిడ్డలోని అనారోగ్యకారక క్రిముల్ని సంహరించి వారికి ఆరోగ్యాన్ని కలిగిస్తాయి శరీరానికి అవసరమైన పోషకాల్లో అతి ముఖ్యమైంది విటమిన్ డి ఈ పోషకం ఆహారంలో కంటే సూర్యరశ్మి నుండే ఎక్కువగా లభ్యమవుతుంది సూర్యకాంతి వల్ల దొరికేది ఎనభై శాతం అయితే మిగిలిన ఇరవై శాతం మాత్రమే ఆహార పదార్థాల నుండి లభ్యమవుతుంది చర్మానికి సూర్యకాంతి తగలగానే విటమిన్ డి ఆవిర్భవిస్తుంది ఇది రక్తంలో కలిసి కాలేయాన్ని చేరుతుంది కాలేయంలో ఇది కాల్షీడియల్ అనే ఒక పూర్తిస్థాయి హార్మోన్కు తొలి రూపాన్ని తీసుకుంటుంది మళ్ళీ అది రక్త ప్రవాహంలో కలిసి కాల్షీడియల్ నుండి క్యాల్సీ ట్రియల్గా మారుతుంది ఈ క్యాల్సీ ట్రియాల్నే విటమిన్ డి అని అనుకోవచ్చు రక్త ప్రవాహం ద్వారా ఇది మూత్రపిండాల్లోకి చేరినప్పుడు పూర్తిస్థాయి విటమిన్ డిగా రూపొందుతుంది వ్యాధి నిరోధకత కలిగించే కణాల్లోనూ ఈ విటమిన్ రూపొందుతుంది అందుకే ఈ విటమిన్ ప్రభావపూర్వకమైన సహజ వ్యాధి నిరోధకకారిగా పనిచేస్తుంది ఇది శరీరానికి అవసరమైన పోషకంగాను హార్మోన్గాను రెండు రకాల భూమిక పోషిస్తుంది సూర్యకాంతిలోని అతి నీలలోహిత కిరణాలు శరీరంలో డి ను ఉత్పన్నం చేసి ఎముకలు దృఢంగా బలంగా ఉండేటట్లు చేస్తాయి మన దేశవాసుల సౌందర్యం ఈ అతి నీలలోహిత కిరణాలు సోకటంతో ఎక్కువ ఆకర్షణీయంగా ఉంటుంది ఈ కారణం వల్లనే పాశ్చాత్యులు మన దేశానికి వచ్చిన సందర్భాల్లో సూర్యకిరణాలు ఎక్కువ మోతాదులో లభించే సముద్రతీర ప్రాంతాలకు వచ్చి అక్కడ సన్ బాత్లు అంటే సూర్యస్నానాలు చేస్తారు ఏది ఏమైనా ప్రతిరోజు ఉదయం సాయంత్రం వేళల్లో కొంతసేపు సూర్యరశ్మి తగిలేటట్లు జాగ్రత్త పడటం మన శరీర ఆరోగ్యానికి చాలా మంచిది శరీరానికి గాలి నీరు ఆహారం అవసరమైనట్లే సూర్యరశ్మి కూడా కావాల్సి ఉంటుంది సూర్యరశ్మి శరీర ఆరోగ్యానికి ఔషధం లాంటిది సూర్యరశ్మి మనిషి శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది కాబట్టి సూర్యరశ్మిని నిర్లక్ష్యం చేయకూడదు డి విటమిన్ లోపం వల్ల ఎముకలకు సంబంధించిన రికెట్స్ వ్యాధి వస్తుంది ఇతర ఆరోగ్య సమస్యలు కూడా ఎదురవుతాయి సూర్యోదయం అయ్యే సమయంలో సూర్యరశ్మికి ఎదురుగా కొంతసేపు ఉండటం వల్ల శరీరం బరువు తగ్గుతుంది సూర్యకాంతికి బాడీ మాస్ ఇండెక్స్కు మధ్య అవినాభావ సంబంధం ఉన్నట్లు పరిశోధకులు నిర్ధారించారు రోజులో ఎక్కువ సమయం చీకటిగా ఉండే ప్రాంతాల ప్రజలు అనేక మానసిక సమస్యలు ఎదుర్కొంటారు సూర్యరశ్మి లోపం కారణంగా వీరు చాలా త్వరగా ఆందోళనకు గురవుతుంటారు ఈ సమస్యకు ఉత్తమ పరిష్కారం సూర్యకిరణాలు మాత్రమే ఇస్తాయి విటమిన్ డి ఉత్పత్తి వల్ల గుండె సంబంధిత వ్యాధులు దరిచేరకుండా ఉంటాయి సూర్యకిరణాల వల్ల శరీరంలోని అనేక భాగాలకు వ్యాయామంగా కూడా అవుతుంది పొద్దున్నే లేవటం వల్ల ఒక క్రమ పద్ధతితో కూడిన జీవన విధానం కూడా అలవాటు అవుతుంది పొద్దున పూట వచ్చే సూర్యకిరణాలు అనేక రకాలుగా మన శరీర కండరాలకు ఉపయోగం ఉదయాన్నే సూర్యకిరణాలు తాగటం ద్వారా బరువు తగ్గుతారు సూర్యకిరణం కేవలం వెలుగుని ఇచ్చే కిరణం మాత్రమే కాదు మనకు జీవశక్తిని ఇచ్చే ఆరోగ్య కిరణమని గ్రహించి దైనందిన విధానాల్లో కొద్దిపాటి మార్పులు చేసుకోవాలి సూర్యకిరణం అప్పుడు సహజ వైద్యంగా అందుతుంది అందుకే రథసప్తమికి అంత ప్రాముఖ్యత ఉంది ఇక రోజు ఆ సూర్యభగవానుడికి అత్యంత ఇష్టమైన మాటలలో వర్ణించలేని ఎంతో ఇష్టమైన ఒక నైవేద్యం ఉంది సూర్యుడికి రేగి పండ్లు అంటే ఎంతో ఇష్టం ఎందుకంటే సూర్యుడిలోని శక్తిని తమలో రేగి పండ్లు నింపుకుంటాయి కనుక ఈరోజు సూర్యుడికి రేగి పండ్లను పరమాణాన్ని నైవేద్యంగా చిక్కుడు ఆకులో పెట్టి ఆ తరువాత ఆ ప్రసాదాన్ని ఎవరైతే తింటారు వారి ఎలాంటి కోరికైనా సూర్యభగవానుడు నెరవేరుస్తాడని పురాణాలు చెప్తున్నాయి ఈరోజు రేగి పండ్లను నైవేద్యంగా పెట్టి వాటిని తినటం వల్ల ఆ సూర్యుడిలోని శక్తి మొత్తం మీ శరీరానికి అందుతుంది తద్వారా మీకు తెలియని దివ్యశక్తి మీ వంటికి వస్తుంది దేనినైనా సాధించే ధైర్యం వస్తుంది అద్భుత శక్తితో పుంజుకుంటారు ఈ నైవేద్యాన్ని ఈరోజు సూర్యుడికి ఎవరైతే పెడతారో వారికి జీవితంలో తిరుగు లేకుండా భోగభాగ్యాలతో జీవిస్తారు అన్ని రకాల కష్టాలు బాధలు పోయి మీ ఇంట్లోకి ఐశ్వర్యం వస్తుంది సకల శుభాలు కలుగుతాయి కాబట్టి ఈరోజు ఆ సూర్యభగవానుడికి రేగి పండ్లను పరమాణాన్ని చిక్కుడు ఆకులో పెట్టి నైవేద్యంగా సమర్పించాలి ఇలా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా చేస్తే సకల శుభాలు కలుగుతాయి ఈసారి సప్తమితిది అనేది ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఇరవై నాలుగున ఉదయం పది గంటల పన్నెండు నిమిషాలకు మొదలై ఫిబ్రవరి పదహారు రెండు వేల ఇరవై నాలుగున ఉదయం ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు సప్తమితిది ఉంది సప్తమితిథి తెలిసింది దీని ప్రకారం ఎక్కువ సమయం ఫిబ్రవరి పదిహేనో తేదీ సప్తమి తిథి ఉంది అందువల్ల చాలామంది ఫిబ్రవరి పదిహేనో తేదీ రథసప్తమి అనుకుంటున్నారు కానీ రథసప్తమికి అరుణోదయ వేళకు సంబంధం ఉంది అరుణోదయ కాలం అంటే సూర్యోదయానికి నాలుగు గడియల ముందు సమయం అంటే ఒక గడియ అంటే ఇరవై నాలుగు నిమిషాలు నాలుగు గడియలు అంటే ఒక గంట ముప్పై ఆరు నిమిషాల ముందు నుండి సూర్యోదయం వరకు ఉన్న కాలాన్ని అరుణోదయ కాలం అంటారు ఈ అరుణోదయ సమయం తెలియాలంటే సూర్యోదయం తెలియాలి కానీ ఫిబ్రవరి పదిహేనో తేదీ సూర్యోదయ కాలంలో సప్తమి లేదు అందువల్ల ఫిబ్రవరి పదిహేనో తేదీ రథసప్తమిని జరుపుకోవటం కుదరదు కానీ ఫిబ్రవరి పదహారవ తేదీ సప్తమి అనేది ఉదయం ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంది అంటే ఫిబ్రవరి పదహారవ తేదీ సూర్యోదయ సమయంలో సప్తమి ఉంది కాబట్టి ఈరోజు అనగా ఫిబ్రవరి పదహారవ తేదీనే రథసప్తమిగా జరుపుకోవాలి ఈ ఫిబ్రవరి పదహారవ తేదీ సూర్యోదయ సమయం వచ్చి ఉదయం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలకు సూర్యోదయం అవుతుంది ఈ సూర్యోదయానికి ముందు నాలుగు గడియల ముందు కాలాన్ని అరుణోదయ సమయం అంటారు దాని ప్రకారం ఈ ఫిబ్రవరి పదహారవ తేదీ అరుణోదయ సమయం వచ్చి ఫిబ్రవరి పదహారున తెల్లవారుజామున నాలుగు గంటల యాభై నాలుగు నిమిషాల నుండి ఉదయం సూర్యోదయ సమయం అనగా ఆరు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉంటుంది అంటే మొత్తం కాలం ఒక గంట ముప్పై తొమ్మిది నిమిషాలు ఉంటుంది రథసప్తమికి అరుణోదయ కాలం ఎంతో ముఖ్యమైంది ఈ అరుణోదయ కాలంలో స్నానాదులు చేస్తే కోటి రెట్ల పుణ్యఫలంతో పాటు జన్మజన్మల పాపాలు పోతాయి ఈరోజు అరుణోదయ కాలంలో ఏడు వాకులు ఏడు రేగుపళ్ళు తల భుజాలపై తదితర ప్రదేశాల్లో ఉంచి తల స్నానం చేస్తే ఏడు జన్మల పాపాలు దరిద్రం మొత్తం ఈ రోజుతో పోతాయి